Hi, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to YouTube channel. My name is Murali. ఈరోజు మేము ఏమిటంటే awareness program గురించి మేము tenth NDRF నుండి విజయవాడ నుంచి ఇక్కడ రావడం జరిగింది. ఇది ఏటూనగర్ మేడారము జాతర అంటారు కదండి, మీ అందరికీ తెలిసే ఉంటుంది. మన ఇండియాలో చాలా ప్రసిద్ధి అనేది. మేడారం నుంచి ఇంకా ట్వంటీ కిలోమీటర్లు లోపలికి వెళ్ళాలి. అక్కడ కొండ అని విలేజ్ ఉంటుంది. అక్కడ రీసెంట్లీ ఇప్పుడు ఏంటంటే వరదలు ఎక్కువగా ఉన్నాయి కదండి, అలాంటప్పుడు ఫ్లడ్ వచ్చే అవకాశాలు అక్కడ ఉన్నాయి. అందు గురించి అక్కడ ప్రజలకి వరదలు వచ్చేటప్పుడు ఎట్లా ఉండాలి, ఏం చేయాలి అనే జాగ్రత్తలు చెప్పడానికి మేము అక్కడికి వెళ్తున్నాము. ఇది మీరు చూడొచ్చును. ఆ కొండ ఏంటంటే అక్కడేనట మన సమ్మక్క సారక్క అక్కడ నుంచి మాయమైపోయారని ఇక్కడున్న ప్రజలు చెప్పారు. ఇది ఈ నది పేరు జంపావాని నది. మీరు వినే ఉంటారు. జంపావాని అంటే ఇప్పుడు వాటర్ లేదు, వాటర్ ఉంటే చాలా ఎక్కువగా ఈ నదిలో వాటర్ ఉంటుంది. ఇక్కడే స్నానం చేసి sammakka sarakka jatara యాత్రకి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుంటారు. ఇక్కడ నుంచి మేము ఏంటంటే ఈ మందిరికి కూడా మేము వెళ్ళాము, చూడడం జరిగింది, చాలా బాగున్నది. నెక్స్ట్ అక్కడ నుంచి ఇది ఒకటి ఉంది. అక్కడ నుంచి మేము ఆ ఊరు వెళ్ళడం జరిగింది. ఇది మందిరి, ఇది ఫస్ట్ ఎంట్రన్స్. ఇక్కడ ప్రసాదం ఏంటంటే బంగారము పెట్టేసి మనం ఎంత బరువు ఉంటే అంత బల్లం పెడతారు, ఆయనకి బంగారం అంటారు. ఇతను కోయిదారు అనమాట. మన గురించి ఏవైనా సంవత్సరాలు లాంటివి చెప్పడానికి ఇక్కడ ఒక ఉంటారు. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇది ఎంట్రన్స్. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే ఇది ఎంట్రన్స్ గేటు. లోపల ఇక్కడ దగ్గరేనండి. ఇది ఎక్కువ బీడ్ లేదు కాబట్టి ఇలాగ ఉన్నది. ఎక్కువ బీడ్ ఉంటే అంట బయట నుంచి మనకి ప్రసాదం ఇచ్చేసి వెళ్ళిపోమంటారు అంట. మేము ఇక్కడికి వచ్చాము. ఫస్ట్ ఇది ఎంట్రన్స్ సమ్మక్క టెంపుల్ ఇది. అక్కడ నుంచి ఇది సమ్మక్క నుంచి మళ్ళీ సారక్క టెంపుల్కి రైట్ సైడ్ నుంచి రావాలి. ఇక్కడ మీ వీళ్ళందరూ భక్తులు ఏంటంటే వాళ్ళు వాళ్ళు ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ ఖాళీగా ఉంది. మార్చి ఫిబ్రవరి అప్పుడు చాలా బీడుగా ఉంటుంది, ఎందుకంటే అప్పుడు ఈ జాతర జరుగుతుంది. ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ తీసుకుని వెళ్తే సారక్క టెంపుల్ వస్తుంది, మీరు ఒకసారి గమనించవచ్చును. నెక్స్ట్ అక్కడ నుంచి మళ్ళీ లెఫ్ట్ సైడ్ మనం తీసుకుంటే అక్కడ గోవిందరాజులు గారు అనే గది ఉంటుంది. ఇదండి సారక్క గది, సమ్మక్క గది, గోవిందరాజులు గారు గది. ఇక్కడ గదులు అంటారు. నెక్స్ట్ అక్కడ నుంచి వెళితే ఇంకా ఇది గోవిందరాజు గారు గది. ఇక్కడ నుంచి మళ్ళీ రైట్ సైడ్కి వెళ్తే ఇక్కడ చూడొచ్చును మీరు. ఇది ఒకటి రాజుగారి గది అని ఉన్నది, పండగాల రాజుగారి గది. ఇది కూడా వీళ్ళు సమ్మక్క సారక్క ఏమవుతారో నాకు కూడా ఐడియా లేదు, మీకు తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్కి ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి నాకు కొంచెం సహకారం ఇవ్వండి. ఎట్లాంటిది ఎలా చేయాలనేది ఏవైనా తప్పులుంటే మీరు మాకు కామెంట్లో చెప్పవచ్చును. నెక్స్ట్ ఇక్కడ నుంచి మేము ఆ ఊరు వెళ్ళడానికి బయలుదేరాము. ఇదంటే గోదావరి నదిలో ఇది కలుస్తుంది. ఇవి చిన్న చిన్న నదులు. ఇక్కడ గోదావరి ఇక్కడ దగ్గరని. ఈ ఊరు వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే ఇది మెటల్ రోడ్డు, అంటే మామూలుది పొడి రోడ్డు. ఇక్కడ ఈ సైడ్లో అంటే లొకేషన్ అయితే చాలా బాగున్నది. ఎవరైనా టూరిస్టు అట్లాంటి వాళ్ళు వచ్చి చాలా బాగుంటుంది. ఇది సమ్మక్క జాతర అయ్యేటప్పుడు ఈ సైడులు అంటే నేట భక్తులు వండుకొని ఇక్కడే ఉంటారట. ఈ చాలా పెద్ద అడవి ఇది, ఇదంతా. ఇక్కడ భక్తులు ఏంటంటే వాళ్ళు వండుకొని అక్కడ జంపావాని నది ఉన్నది కదండి, అందులో స్నానం చేసి అక్కడ నుంచి మళ్ళా సమ్మక్క సారక్క నదికి, సమ్మక్క సారక్క టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుంటారట. ఇది కూడా అండి, ఇంత బురద అంటే మా బస్సు ఇందులో కూరుకుపోయింది. ఇక్కడ నుంచి మేము చాలా కష్టపడ్డాము, తో తోసాము. తోసిన తర్వాత అప్పుడు ఏంటంటే అది మళ్ళీ మేము కవర్ చేసి చాలా టైం కష్టపడ్డాము. ఆ తర్వాత మేము ఏంటంటే ట్రాక్టర్ కూడా వచ్చింది. ట్రాక్టరు రావడంతో కానీ ట్రాక్టర్కి ట్రాక్టర్కి నెక్స్ట్ బస్సుకి కట్టడానికి ప్లేస్ లేదు. అంటే బస్సుకి కింద ఏమి జాక్ ఏమి ఇవ్వలేదు. ఇచ్చుంటే బాగున్ను, కానీ ఇవ్వకపోవడంతో ఏమైందంటే ఇప్పుడు ట్రాక్టర్ కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది. మేమే మళ్ళా తోయవలసి వచ్చింది. మా టీం ఇది. మేము ఎన్డీఆర్ఎఫ్ టెన్త్ ఎన్డీఆర్ఎఫ్ నుండి మేము ఇక్కడ రావడం జరిగింది. వీళ్ళందరూ అంటే ప్రజలకి ఎలాగ అవగాహన తెప్పించడము, నెక్స్ట్ ఇది awareness program అంటే ఏ విధంగానే ప్రజలు వరదలు వచ్చేటప్పుడు, భూకంపాలు వచ్చేటప్పుడు, ఎనీ ప్రకృతి విపత్తులు వచ్చేటప్పుడు వాళ్ళు ఎట్లా ఉండాలి ప్రజలు అనే ఒక కాన్సెప్ట్ విధానం పైన మేము చేయడం జరుగుతుంది. వీళ్ళు ఇప్పుడు ప్రజలు వచ్చారు. మా బస్సు ఇప్పుడు అంటే తీసాము ఆల్రెడీ మేము. ఇది కూడా ట్రాక్టర్ కూడా వచ్చింది, కానీ ట్రాక్టర్కి అవసరం మాకు పడలేదు, మేమే తోసుకున్నాము. అక్కడ నుంచి మేము వెళ్ళి వాళ్ళకి awareness program చేయించాము. ఇక్కడ ఒక ఊరు ఉంటుంది చూడండి, ఊర్లోకి వెళ్ళి వాళ్ళకి చెప్పేసి నెక్స్ట్ అక్కడ నుంచి మళ్ళీ మేము బ్యాక్కి మేము బయలుదేరాము. అప్పటికే మాకు త్రీ ఫోర్ ఓ క్లాక్ అయిపోయింది. ఇక్కడికి మళ్ళీ తిరిగి మేము eturnagaram రావాలి.
అక్కడ నుంచి ఒక ఫిఫ్టీ సిక్స్టీ కిలోమీటర్ ఉంటుంది. కానీ మాకు ఈ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము చేయడం ఇక్కడ జరిగింది. ఇది ఇది చాలా లోపల అడవులు, ఇక్కడికి ఎవరు రారు. ఇదేంటంటే చిన్న ఊరు అనమాట. ఇక్కడికి అది ఫిబ్రవరి మార్చిలో జాతర అయ్యేటప్పుడు వస్తారు, లేకపోతే ఇక్కడికి ఎవరు రావడం అంటే జరగదట ఇక్కడికి.
ఇద్దరు ఇద్దరు నిల్చో నిల్చో నిల్చో.
ఇక్కడ ప్రజలు అంటున్నారు. ఇది ఇక్కడ నెట్వర్క్ కూడా అంతగా ఏం లేదు. కానీ పాపము ఇట్లు వీళ్ళు ఎట్లా ఉంటున్నారు అనేది మనకి తెలీదు. మేమైతే ఇక్కడికి వచ్చి ప్రోగ్రాం చేయడం జరిగింది. ఇక్కడ ప్రజలకి ఎట్లా ఉండాలి ఏమిటి అనేది చెప్పడం జరిగింది. ఎక్కువ వరదలు వస్తే ఇక్కడ కొండలు ఉంటాయి కానీ కొండల పైనకి వెళ్ళిపోతే మనం ప్రాణాలు మనము కాపాడుకోవచ్చు. లేదు అంటే అంతగా ఎమర్జెన్సీకి వచ్చేటప్పుడు ఫ్లోటింగ్ డివైజ్ అంటే ఫ్లోటింగ్ డివైజ్ అంటే ఇప్పుడు మన వాటర్ బాటిల్ ఉంటాయి కదండి వేస్ట్వి, అవి ఒక తాడుతోట ఒకటి కూడా జాయింట్ చేసి మనం కట్టుకుని మనం బతికే అవకాశం ఉంటుంది. లేదంటే బంబూస్ ఉంటాయి కదండి, ఇది ఎదురు బొంబులు, ఆ ఎదురు బొంబులతో ఒకటికొకటి జోడించి ఒక పడవలా తయారు చేసుకోవచ్చును. లేదంటే ఇప్పుడు మన పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదండి, అవి కూడాను చేసుకోవచ్చు, పడవలా చేసుకుని తయారు చేసుకోవచ్చును. అంతా లేకపోతే ఇప్పుడు కిరసన డబ్బాలు ఉంటాయి కదండి పెద్ద పెద్దవి, వాటితోటి ఒకటి ఒకటితో తాడు కట్టుకొని అంతే. ఇదేంటంటే ఎమర్జెన్సీ గురించేనండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా తప్పులుంటే మాకు కొంచెం కామెంట్లో చెప్పండి, ఎందుకంటే మేము కూడా కొత్త అని.